Hello everyone, good evening అండి అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో వీడియో స్టార్ట్ చేసేదానికంటే ముందు నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, చెప్పండి. ఏంటంటే లాస్ట్ ఒక ఫెస్టివల్ వెళ్ళింది కదా, దీపావళి పండుగ. సో ఆ పండుగ రోజు చాలామంది మీరందరూ కూడా దీపాలు వెలిగించింటారు కదా. అయితే ఏ ఒక్కరైనా సరే కనీసం ఒక్క దీపాన్నైనా సరే నూనె లేకుండా వెలిగించారా? సాధ్యం కాదు కదా, చాలా అంటే చాలా ఇంపాసిబుల్ కదా. కానీ ఒక టెంపుల్లో మాత్రం అసలు ఆయిల్ అనేది లేకుండా ఆ దీపాలు అనేటివి వెలుగుతున్నాయంట. అది కూడా ఒకటి రెండు కాదు, ఏకంగా 9 దీపాలు వెలుగుతున్నాయంట. ఇందుకే ఆ టెంపుల్ ఎక్కడుంది, అసలు ఆ టెంపుల్ ఏంటి, దాని వెనుక ఉండే మిస్టరీ ఏంటి అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో నేను చెప్తాను. ఇంకా మీకు కనుక ఇంట్రెస్టింగ్గా ఉంటే ఈరోజు వీడియోని ఫుల్గా చూడండి. అంటే చెప్పాను కదా, ఒక టెంపుల్లో 9 దీపాలు ఆయిల్ అనేది లేకుండా వెలుగుతున్నాయి అనేసి. సో ఆ టెంపుల్ పేరు ఏంటంటే jwalamukhi temple అనమాట. సో ఈ టెంపుల్లో ఏంటంటే ఎప్పుడూ కూడా నిరంతరం ఒక్క క్షణం కూడా ఆ దీపాలు అనేటివి ఆరిపోవంట, వెలుగుతూనే ఉంటాయి. మనం తీసుకెళ్ళి ఎన్ని నీళ్లు వేసినా సరే అవి ఆరిపోకుండా కంటిన్యూగా వెలుగుతూనే ఉంటాయి. సో ఇది ఒక మిస్టరీ అనమాట, అసలు ఏంటి ఇది అనేసి. సో ఆ మిస్టరీ ఏంటి అంటే కనుక, పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం శివుడు పార్వతులు ఉంటారు చూడండి, అప్పుడు జరిగిండేది ఇది. ఏంటంటే ఒకసారి పార్వతీదేవి పార్థివ దేహాన్ని శివుడు ఇలా భుజాన్ని వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఎలాగంటే ఎవరైనా లవ్లో ఫెయిల్ అయితే ఎలా తిరుగుతూ ఉంటారు చెప్పండి, దేవదాసులాగా. సేమ్ ఆ టైప్లో ఏది పట్టించుకోకుండా మనుషుల్ని, దేవుళ్ళని, ఇంకా ప్రపంచాన్ని, మొత్తం విశ్వాన్ని ఏది కూడా పట్టించుకోకుండా భూలోకాన్ని, దేవలోకాన్ని అన్నింటినీ వదిలేసి నా భార్య నాకు లేనప్పుడు నాకెందుకు ఈ జీవితం అన్నట్టు ఒక పిచ్చోడులాగా తిరుగుతూ ఉంటాడంట శివుడు. సో ఇదంతా చూసిన దేవతలు ఏంటంటే, శివుడు ఏంటి ఇలా అయిపోయాడు, శివుని చేతిలోనే సమస్తం ఉంటుంది, మరి శివుడే ఇలా అయిపోతే కనుక ఈ సమస్త ప్రాణుల్ని ఎలా కాపాడేది, సో దీనికి ఒక పరిష్కారం వెతకాలి అనేసి అందరూ కూడా దేవతలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఏంటంటే శివుడికి ఎవరైతే ఇట్లా డిస్టర్బ్ చేస్తున్నారో వాళ్ళని లేకుండా చేస్తే కనుక శివుడు మంచిగా తయారైపోతాడు అనేసి పార్వతీదేవి యొక్క అంతిమ దేహాన్ని శ్రీహరి తన యొక్క సుదర్శన చక్రంతో ముక్కలు ముక్కలుగా కట్ చేసేస్తాడంట. సో ఈ విధంగా 51 ముక్కలుగా కట్ చేస్తాడు. అప్పుడు ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ఏరియాలో పడిపోతుందంట. సో ఈ విధంగా పడిన ఒక ముక్క అయినటువంటి నాలుక వచ్చేసి ఇక్కడ ఏదైతే ఉందో jwalamukhi temple ఆ ప్లేస్లో పడుతుందంట. సో అక్కడ నాలుక పడిన తర్వాత 9 జ్యోతులు వెలుగుతాయి. సో ఈ జ్యోతులు ఏంటంటే ఆయిల్ లేకుండానే వెలుగుతాయి. ఎందుకంటే అది ఆదిశక్తి అయినటువంటి పార్వతీదేవి యొక్క బాడీలో నుంచి ఒక నాలుక ముక్క అక్కడ పడింది కాబట్టి అది అత్యంత శక్తివంతమైనది కాబట్టి అలా వెలుగుతూ ఉంటాయన్నమాట. సో ఇలా వెలుగుతూ ఉన్నప్పుడు అప్పట్లో భూలోకం మీద కొంతమంది మనుషులు ఉంటారు కదా ఆ ఏరియాలో. సో అలాగా ఒక వ్యక్తి దారి తప్పిపోయి అడవి ప్రాంతంలో వెళ్తూ ఉంటాడు. అయితే అలా వెళ్తూ ఉన్న అతనికి 9 జ్యోతులు కనిపిస్తాయి.
సో ఇంత దట్టమైన అడవిలో ఈ 9 జ్యోతులు ఎలా వెలుగుతున్నాయి అనేసి ఒక డౌట్ తోటి దగ్గరకు వెళ్ళి చూస్తాడు. చూస్తే అక్కడ ఆయిల్ ఉండదు, ఏది ఉండదు, కానీ ఆ 9 జ్యోతులు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఇదంతా కూడా భగవంతుని లీల, ఇదంతా దైవశక్తికి సంబంధించింది అనేసి దైవాన్ని ప్రార్థించుకుంటూ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన మరుసటి రోజు ఆ ప్రాంతాన్ని ఏ చక్రవర్తి అయితే పరిపాలిస్తూ ఉంటాడో ఆ రాజు దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం కూడా చెప్తాడు. సో అలా చెప్పిన తర్వాత ఆ రాజు ఏంటిది ఇలా చెప్తున్నాడు, ఇందులో ఎంత మాత్రం నిజం ఉంది అనేది తెలుసుకోవడం కోసం అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జ్యోతులు వెలిగే వెలుగును చూసి తను షాక్ అయిపోతాడు. ఇలా చూసిన తర్వాత తన ఇంటికి వచ్చి పడుకుంటాడు. అయితే ఆ రోజు రాత్రి తనకి ఒక కల వస్తుంది. ఆ కలలో పార్వతీదేవి కనిపించి, ఇక్కడ వెలుగుతున్న జ్యోతులకి నేనే కారణం, నా యొక్క శక్తి వల్లే అక్కడ అలా వెలుగుతున్నాయి, కాబట్టి నువ్వు నాకు ఒక గుడిని కట్టించు అన్నట్టు ఒక కల కనిపిస్తుంది. ఇప్పట్లో కళలకు పెద్దగా విలువ ఇవ్వం కానీ మనం అప్పట్లో కళలు వస్తే, అది కూడా దేవుళ్ళకు సంబంధించి కళలు వస్తే కనుక చాలా సీరియస్గా తీసుకునే వాళ్ళు. సో అందుకోసం అదంతా కూడా నిజం అనేసి నమ్మి ఆ రాజు అక్కడ ఒక టెంపుల్ని కట్టిస్తాడనమాట. సో ఇలా అక్కడ ఒక టెంపుల్ అనేది ఏర్పడింది. సో ఇప్పుడు ఆ టెంపుల్ ఎక్కడుందంటే హిమాచల్ ప్రదేశ్లో ఉందన్నమాట. అది కూడా జ్వాలాముఖి అనే ఒక ఏరియాలో ఉంది. ఆ ఊరి పేరు జ్వాలాముఖి అంట. సో ఈ విధంగా jwalamukhi temple అనేది ఏర్పడింది. అయితే కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే, ఎప్పుడు మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ బాద్షా ఉంటారు చూడండి, సో ఆ జనరేషన్లో ఏమైందంటే ధ్యాను అనే ఆయన 1000 మంది భక్తులను వెంట పెట్టుకునేసి ఆ యొక్క గుడిని సందర్శించాలనేసి వెళ్తాడనమాట. సో ఇలా వెళ్తూ ఉన్నప్పుడు ఆ చక్రవర్తి యొక్క వీళ్ళు ఉంటారు చూడండి సైనికులు, వీళ్ళందరూ కూడా డౌట్ వస్తుంది వాళ్ళకి, ఇంతమంది కలిసి ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఏమైనా వీళ్ళల్లో మన శత్రువులు ఉన్నారా అనేసి డౌట్ వచ్చి రాజుగారికి చెప్తారు. అక్కడికి మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ గారు అక్కడికి వచ్చి అడుగుతాడు, ధ్యాను అసలు ఎవరు వీళ్ళంతా, ఇంతమందిని తీసుకెళ్ళి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనేసి అడుగుతారు. అయితే అప్పుడు ఆ ధ్యాను చెప్తాడనమాట, ఇలాగా పలాని ఏరియాలో అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్లో నిరంతరం 9 జ్యోతులు వెలుగుతూ ఉంటాయి, అక్కడ మహాశక్తి ఉంది, అక్కడికి వెళ్ళి మనం ఆ దేవతని సందర్శించుకుని మన మనసులో ఉండే కోరికల్ని కోరుకుంటే కనుక మనం కోరికలు అన్నీ తీరుతాయి. అలాగే పిల్లలు ఎవరికైతే లేకుండా ఉంటారో వాళ్ళకు కూడా పిల్లలు కలుగుతారు. సో అందుకోసమే నేను వెళ్తున్నాను, నాతో వచ్చిన ఈ 1000 మంది కూడా ఆమె భక్తులే, సో వీళ్ళందరినీ కూడా ఆమె దర్శనాని కోసం నేను తీసుకెళ్తున్నాను అని చెప్తాడనమాట. సో ఇదంతా విన్న అక్బర్ గారు ఏం చేస్తారంటే ఫస్ట్ షాక్ అవుతారు. నేను చాలామంది హిందూ దేవతల పేర్లు విన్నాను, కానీ ఈ విధంగా జ్వాలాముఖి దేవి అనేసి నేను ఎప్పుడూ వినలేదు. ఏం నువ్వేమైనా కథలు చెప్తున్నావా, నా మీదకి ఏమైనా ముప్పు తీసుకొస్తున్నావా అన్నట్టు అడుగుతాడనమాట. అయ్యో అదేం లేదు రాజుగారు, ఇదంతా కూడా నిజమే, కావాలంటే మీరు కూడా వచ్చి చూడండి అని చెప్తాడనమాట. సో ఇదంతా నేను అక్కడికి వచ్చి చూడను, నిజంగానికే మీ దేవత ఇంత పవర్ఫుల్ అయినట్టు అయితే కనుక నేను నీ యొక్క గుర్రాన్ని ఇప్పుడే చంపేస్తాను తల నరికేసి. మీ దేవతకి అంత నిజమైన శక్తి ఉంటే కనుక ఈ గుర్రాన్ని తిరిగి బ్రతికించమను, అప్పుడు నేను నమ్ముతా అని చెప్తాడనమాట. అప్పుడు ధ్యానం ఏం చేస్తాడు, సరే అలాగే మీ టెస్టుకు నేను ఒప్పుకుంటున్నాను, మీరు ఇలాగే గుర్రానికి తల నరికి అలాగే పెట్టండి, కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ దానికి దహన సంస్కారాలు చేయకండి, అలాగే ఉంచండి అనేసి చెప్తాడనమాట. సరే అనేసి అలాగే చేస్తాడు. అప్పుడు ఈ గుడికి ఈ ధ్యాను వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళి ఆ దేవతను బాగా ఆరాధించి పూజించి, అమ్మ నీ యొక్క శక్తిని నువ్వే నిరూపించుకోవాల్సిన టైం వచ్చింది, కాబట్టి నా గుర్రాన్ని వాళ్ళు తల నరికేసి అక్కడ పడుకోబెట్టున్నారు, నా గుర్రాన్ని కాపాడి నీ యొక్క శక్తిని నిరూపించుకో తల్లి అనేసి తను ఆ దేవతని వేడుకుంటాడంట. సో ఇలా జరిగిన తర్వాత రాజుగారు సైనికులు అందరూ చూస్తూ ఉండగానే ఆ గుర్రం మళ్ళీ యథాస్థితికి వచ్చేసి నిద్రపోతున్న గుర్రం ఎలాగైతే లేస్తుందో సేమ్ అదే విధంగా లేచి సౌండ్ చేస్తుందంట, అంటే ఘీంకరిస్తుందంట. ఓకేనా? సో ఇలా చేస్తుందంట. ఇదంతా కూడా చూసిన తర్వాత రాజు నిజంగానే షాక్ అయిపోతాడు. ఏంటిది, నా కళ్ళ ముందు జరిగింది ఇది నిజమా లేకపోతే కలనా అనేసి ఆశ్చర్యపోతాడు. అయినా కూడా ఫస్ట్ అయితే నమ్ముతాడు నిజమే మీ దేవత ఉంది అనేసి. కానీ మనసులో ఏదో ఒక సందేహం అనేది అలాగే ఉండిపోతుంది, ఇదంతా నిజమా లేకపోతే వీళ్ళు ఏమైనా డ్రామా ప్లే చేస్తున్నారా అన్నట్టు. సో అందుకోసమే ఈసారి నేను డైరెక్ట్గా ఆ గుడి దగ్గరకు వస్తాను, నిజంగా అలా ఎలా వెలుగుతున్నాయో నేను చూస్తాను అనేసి సైనికుల్ని వెంట పెట్టుకొని ఆ గుడి దగ్గరికి వెళ్తాడంట మన అక్బర్. అక్కడికి వెళ్ళిన అక్బర్ ఆ జ్యోతులను చూసి ఫస్ట్ షాక్ అయిపోతాడు. ఏంటివి ఇలా ఎటువంటి ఆయిల్ లేకుండానే వెలుగుతున్నాయి, ఇలా ఎలా వెలుగుతున్నాయి అనేసి ఆలోచించి తన సైనికులకి ఈ విధంగా చెప్తాడు. ఏంటంటే మీరందరూ కూడా నీళ్లను తీసుకొని వచ్చి ఈ జ్యోతుల మీద వేయండి అనేసి ఆర్డర్ వేస్తాడు. అయితే సైనికులందరూ కూడా ఫస్ట్ డౌట్ పడతారు, అసలు మేము చెయ్యము అన్నట్టు వెనకడుగు వేస్తారు. కానీ ఈ అక్బర్ ఏం చేస్తాడంటే గదమాయిస్తాడు. ఫస్ట్ చెప్పిన పని చేయండి అన్నట్టుగా గదమాయిస్తాడంట. అప్పుడు ఇంకేం చేయాలో తెలియక ఆ సైనికులందరూ కూడా నీళ్లను తీసుకొచ్చి ఆ జ్యోతుల మీద వేస్తారు. కానీ ఒక్క జ్యోతి కూడా ఒక్క నిమిషం కూడా ఆరిపోలేదంట, అలాగే వెలుగుతూనే ఉంటాయి. అప్పుడు మన అక్బర్కి కళ్ళు తెరుచుకొని నిజంగానికే ఈ దేవతకి ఇంత మహిమ ఉంది, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు తల్లి అనేసి వేడుకునేసి ఆయన క్షమాపణ కోరుకుంటాడనమాట. సో అంతేకాకుండా ఆ దేవతకి అక్కడున్నటువంటి అక్బర్ రాజు 50 కేజీల బంగారంతో కూడినటువంటి ఒక గొడుగును కూడా కానుకగా ఇస్తాడంట. సో ఈ విధంగా ఆ రాజుగారు టెస్ట్ చేసి విఫలమయ్యి లాస్ట్కి ఆ దేవత యొక్క మహిమ తెలుసుకుంటాడు. ఇలాగే రాను రాను కాలంలో ఏమైందంటే ఇప్పుడు ఈ జనరేషన్లో సైంటిస్టులు సైతం ఆశ్చర్యపోయి అక్కడ ఎలా వెలుగుతున్నాయి అనేసి చాలామంది చాలా రకాలైన పరిశోధనలు చేస్తారనమాట. అయితే కొంతమంది ఎటు తేల్చలేక వదిలేస్తున్నారు. కొంతమంది ఏంటంటే అక్కడ భూమి లోపల చమురుతో కూడినటువంటి నిధి నిక్షేపాలు ఉంటాయి, సో అందుకోసమే అలా వెలుగుతున్నాయి అనేసి చెప్తారనమాట.
లాస్ట్కి ఏమైందంటే ఇది ఒక మిస్టరీగా మిగిలిపోయింది. అక్కడ 9 అఖండ జ్యోతులు వెలుగుతున్నాయి అని చెప్పాను కదా, వాటిని 9 రకాలైన పేర్లతో పిలుస్తారంట. ఆ పేర్లు ఏంటి అంటే అన్నపూర్ణ, అంబిక, అంజనాదేవి, సరస్వతి, మహంకాళి, మహాలక్ష్మి, వింధ్యావాసిని, ఇండ్లాంచుదేవి, చండీదేవి. ఈ 9 పేర్లతో అక్కడ ఉన్నటువంటి జనాలు ఆ దేవతల్ని అక్కడ పూజిస్తూ ఉంటారు. అయితే స్థల పురాణం ప్రకారం అక్కడ ఉన్నటువంటి ఆ మహాదేవిని సందర్శించుకొని పెళ్లి కాని కన్యపిల్లలకు గనక భోజనం పెడితే మనసులో ఉండే కోరికలన్నీ తీరుతాయని, దరిద్రం పోయి అదృష్టం పట్టుకుంటుంది, మంచి జరుగుతుంది అనేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు నమ్ముతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన jwalamukhi temple గురించి మిస్టరీ అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.